Common man voice మీ Nandam. ఇది తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీ ఎర్రమరెడ్డిపాలెం గ్రామానికి సంబంధించిన వివాదం, భూమి చెరువుకు సంబంధించిన వివాదం ఇది. ఇక్కడ ఉదయమే ఈరోజు ఆరు గంటలకే ఇక్కడుండే స్థానిక ఎర్రమరెడ్డిపాలెం సంబంధించిన ప్రజలందరూ కూడా గుమ్ముకున్నారు. ఆ విషయం ఏమంటే, గత ఐదారేండ్లుగా ఈ భూమిని, ఈ చెరువుని ఆక్రమణకు గురి చేయడానికి విశ్వ ప్రయత్నాలు లక్ష్మీ నగర్ సంబంధించిన ప్రజలు ప్రజలు కాదు, ఇక్కడ కొంతమంది అదే పనిగా గుడి పేరుతో ఆక్రమించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దీని మీద వాళ్ళు కొద్దిగా గుడికి కావాలని చెప్పి అడిగి సాయిబాబా గుడి నిర్మించుకున్నారు ఇప్పటికే. అది కూడా గ్రామస్తులు ఆమోదించి ఇవ్వడం జరిగింది. అయితే అది కాకుండా మరో వంద సెంట్లు దాదాపు ఆక్రమించి పిల్లర్స్ వేసేయడం మనకి కనబడుతుంది. మొత్తం కూడా ఆక్రమించేసి దాంట్లో పక్కా భవనాలు, కళ్యాణ మండపాలు పెద్ద పెద్దవి కట్టాలని చెప్పేసి ప్రయత్నాలు. చెరువుని ఒక్క ఎకరా అసలు మామూలుగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కూడా గ్రామస్తులు ఫిర్యాదు చేశారు, అర్జీలు ఇచ్చారు. అయినా కానీ ఇప్పటి వరకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఆ ఈ ఈ ఈ వివాదం దీంతో భాగంగానే ఎంఆర్ఓ గారికి కూడా ఇప్పుడు సమాచారం ఇట్లా ఆక్రమణకు గురవుతోందనే విషయం తెలిసిన వెంటనే స్థానిక రేణిగుంటకు సంబంధించిన ఎంఆర్ఓ గారు ఈ ప్రాంతానికి చేరుకొని
చేయడం తప్పు కదా చెప్పండి.
చెరువును పూడ్చకూడదు కదా,
చెరువులో ఇలా చూడు, ఆడ పిల్లర్స్ చేసి ఏం ఏమండి చెరువు
అది అట్లే ఆక్రమణకు గురవుతుంది.
సార్ నీళ్ళల్లో
ఇది అప్పట్లో
ఎలా ఎంత తప్పు.
నీళ్ళల్లో ఉండేదానికి
ట్వంటీ పదిహేను పదిహేను సంవత్సరాల క్రితం దామినేడు పరిధి దాని పరిధిలోకి వస్తుందని వాళ్ళు ఆక్రమించారు.
ఏ పరిధి
ఏ
ఎవరి పరిధికి
వదిలిపెట్టదు,
మేమేం
వచ్చినా చెరువు
పరిధి అయినా.
ఆక్రమించుకొని ఇల్లు కట్టడం
మూడ్చేదానికి
ఎవరి పరిధి వదిలిపెట్టండి, ఎవరి పరిధి వదిలిపెట్టండి.
లేదు, మేము ఇల్లు కట్టించుకొని మేమేం లేదు. అన్నదాన కార్యక్రమానికి వాడికి ఇబ్బంది అయిన ఉద్దేశంతో
వద్దు.
దానికి పిల్లర్స్ చూడు, పిల్లర్స్ వేస్తారా అన్నదానం చెరువులో పిల్లర్స్ ఏమండి?
స్టార్టింగ్ ఎర్రనేటి పరిధి వస్తే ఆపేయండి సార్, ఇబ్బంది లేదు.
రేణిగుంట మండలం ఎర్రంరెడ్డి వారి పల్లె సంబంధించిన చెరువు ఆక్రమణకు గురైందని రైతు సంఘం అధ్యక్షురాలు హేమలత గారి ఫిర్యాదు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ పరిశీలిస్తే రికార్డులను అలాగే ఫీల్డ్ లెవెల్లో పరిశీలిస్తే ఇది చెరువు, రెండు చెరువులు ఉన్నాయి.
వాళ్ళ ఎర్రనేటి పరిధి కదా.
ఒకటి రేణిగుంటకు సంబంధించినటువంటి మండలానికి సంబంధించిన చెరువు ఫైవ్ థర్టీ ఫైవ్, అలాగే వన్ ఫార్టీ ఫోర్ సర్వే నెంబర్లో దామినీడుకు సంబంధించిన one forty one survey number సంబంధించి దామినీడు అంటే తిరుపతి రూరల్ మండలానికి సంబంధించినటువంటి చెరువు మునక ప్రాంతంగా ఉన్నింది. అయితే ఇది రెండు బార్డర్స్ నిర్ణయించాల్సి ఉన్న అవసరం ఉంది. అలాగే చెరువును ఎవరైనా కూడా ఆక్రమించడం తప్పని చెప్పడం జరిగింది, అది ఏ మండలం పరిస్థితికి వచ్చినప్పటికీ కూడా. కాబట్టి ఈ చెరువును ఏ ఏ విధమైనటువంటి ఆక్రమణలు ఉండకుండా అందరినీ కూడా గ్రామస్తులను కోరడం జరిగింది. ఈ అలాగే ఇక్కడ చెరువు మునక ప్రాంతంలో సాయిబాబా ఆలయం ఎప్పుడో పదేళ్ల కింద నిర్మించి ఉన్నారు.
చెరువు ఎవరన్నా కానీ చెరువు
దానికి సంబంధించి విస్తరణ కార్యక్రమాలు చేస్తున్నారని దాన్ని అడ్డగించడం జరిగింది. దాన్ని కూడా చెరువు కాబట్టి దాన్ని ఎటువంటి నిర్మాణాలు కానీ ఎటువంటి ఆక్రమణలు కానీ చేయకూడదని అందరినీ కూడా కోరడం జరిగింది. అందరూ కూడా గ్రామస్తులు ఒప్పుకున్నారు. అలాగే రేపు తిరుపతి రూరల్లో హేమలత గారిని అర్జీ ఇవ్వడం జరి ఇవ్వడం జరిగింది. తిరుపతి రూరల్ సంబంధించిన మండల సర్వేయరు అలాగే రేణిగుంట సర్వేయర్ గారు వచ్చి హద్దులు నిర్ణయించి ఎవరిది చెరువు అయితే వాటిని మేము పరిరక్షించుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
Thank you sir.
ఆ రోజు ఆ రోజు క్లోజ్ చేసినారు.
ఆయన
ఇప్పుడు మేము వచ్చి తీసినాం అక్కడ దాకా ఉంటే అక్కడ కంప చెట్ల వరకు అది దీని వరకు
కాదు
కట్టినారు, ఎప్పుడో కట్టినారు, అయిపోయింది. దాని గురించి మళ్ళీ కొత్త కొత్తగా ఎంక్రోచ్మెంట్స్ అంటే మేమేం సమాధానం చెప్పుకోవాలి చెప్పండి?
అంటే వాళ్ళు ఏం చెప్తా, ఆ జిమ్ వరకు గుడి సంబంధం అన్నారు, కానీ అప్పుడు అంత కూడా వద్దనేవారు మన
గుడి సంబంధం ఎవరు డిసైడ్ చేస్తారు?
ఫస్ట్ వాళ్ళు రోడ్డు మీద
ఇప్పుడు ఒక హైకోర్టుకు సుప్రీంకోర్టుకి వెళ్ళి చెరువులలో ఇలా చేస్తున్నారంటే మేము సమాధానం చెప్పాలి.
కరెక్టే సార్. నేను సార్ అందుకోసం ఈరోజు రాకపోతే రేపు వస్తారు అందరూ.
మీరు ఇది ఇది ఎవరిని అడిగి చేశారు?
ఎందుకు ఆపుతాం సార్?
ఉండన్నా
గారు వచ్చారు. ఇది ఏమి ఆపాల్సిన పని లేదు. ఇది ఎవరైనా ఆక్రమిస్తే అయితే ఆపాలి.
మునగడ కింద ఉంది చెప్పేసిపోయినాడు
ఇక్కడ ఎవరు ఆక్రమించాల?
అంతే
ఆక్రమించేటప్పుడు ఎవరు రాలా? మీరు మీరు ఎవరు ఆక్రమించలేదు.
సార్, ఇది చెరువా కాదు సార్? మీకు మీకేం చెప్పాలి? చెరువా కాదా?
మరి ఇంకా మళ్ళీ ఏముండదు ఎర్రపాలు
మీరు చెరువు కాదు
చెరువు లేదు, మళ్ళీ మీరు ఆపేది
సార్ సార్ ఇది సారే తెలుసు.
మీకేదో ఎవిడెన్స్ రికార్డు ఉంటే రాండి, తీసుకోండి. అప్పుడు మీరేం మీరు అనిపిద్దాం చెప్పండి.
చేసుకోవాలా,
రికార్డ్స్ ఏమైనా ఉంటే తీసుకొని రాండి అంటాడా?
మీకున్నా మీకున్నాయా మాకున్నా ఎవరికి లేవునా?
హైకోర్టు కేసు జరుగుతుంది, రైతు కేసు జరుగుతుంది, హైకోర్టు కేసు జరుగుతుంది.
ఎవరికి రికార్డులు లేవు, ఎవరికి రికార్డులు ఏం లేవు, ఎవరికే రికార్డులు లేవు.
కేసు ఇంతకుముందు ఆడ ఆక్రమించారు, మధ్యలో పూర్తిగా ఏంది దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల తోలేసినాడు, మొదలు పెట్టారు.
రికార్డులు చాలా చాలా ఉంటాయి. మీకున్నాయి రికార్డులు? మీకున్నాయా తేకుండా అనా మీ రికార్డులు
ఏది దీనికి రికార్డు ఉంటుంది? రికార్డు లేకపోతే
ఏది మీ రికార్డు? మీ
చెరువు మునగడ,
చెరువు మునగడా, చెరువు మునగడా.
ఊరు మేము కాదనలేదు కదా, మాదని మేము అనలేదు కదా.
సరే, ఎంఆర్ఓ ముందు ఆ చూసారు, ముందు సమస్య ఉంది, సార్ వస్తారు.
మేమన్నా మా ఊరి తెయ్యి మేము అడ్డగించుకొని మేము ఇల్లు కట్టుకుంటా ఉంటే మీరు అనుకోవచ్చు.
రేపు ఆయన ఏమొస్తాడు
ఆ ఇల్లు కాదు సార్, అది ఆరు చెప్పేసిపోయింది ఆ రోజు అంతే.
నాకు చెప్తే ఇప్పుడు అవతల పది అడుగులు కూడా పగలు కొట్టేయండి.
చెరువు
హ్యాపీ.
అన్నోళ్ళకే తిప్పుతుంది. ఇంకేం ఒక అడుగు ఇట్లా తెలిస్తే
సార్ ముందు ఎట్లా సార్ వచ్చాడు వర్క్ వర్క్ మాట సార్ దగ్గుతా సార్ మాట మాట.
ఎంఆర్ ఏం చెప్పాడు? తోమని చెప్పాడా? ఎంఆర్ తోమని చెప్పలా, మా పరిధి కాదన్నాడు. ఆ మాట మా అన్న
ఏ అది వద్దునే వద్దు, అదన్నే వద్దు.
ఎంత డబ్బులు తీసుకుని మేము అడగండి.
ఎంఆర్ఓ చెప్పినాడు.
ఎంఆర్ఓ చెప్పారు.
కాదా రికార్డు మీకా ఆపేదానికా?
నా పేరు హేమలత, నేను రైతు సంఘం జిల్లా కార్యదర్శి. ఇది ఎర్రమరెడ్డిపాలెం చెరువు. ఈ చెరువు కబ్జాకు గురైందని మేము రెండు నెలలుగా చూసాము, చాలాసార్లు చెప్పాము. వాళ్ళు మట్టి దోలేటప్పుడు కూడా అడ్డగిస్తే కూడా వాళ్ళు ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మట్టి దోలారు. ఈరోజు గుడికి వదిలేసాం. ఇది ఎర్రమరెడ్డిపాలెం చెరువు అయితే ఇది మొత్తం కూడా మునకడ కిందకి వస్తుంది. ఈ మునగడలో కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు. ఆ రోజు కూడా మేము ఇండ్లు కట్టారని అడ్డుకుంటే కూడా వాళ్ళు ఎవరు ఇండ్లు కట్టేసిన తర్వాత ఏం చేస్తాంలే అని చెప్పి ఆపేసిన పరిస్థితి. ఈ ఈ చెరువు ఇప్పటికీ ఇది ఒకటే కాదు, చాలా మంది వచ్చారు ఆక్రమించేసి బిల్డింగ్లు కట్టేయాలని, రోడ్డుకి పక్కన ఉందని, రైల్వే గేట్కి పక్కన ఉందని చెప్పి చాలా మంది కళ్ళు ఈ చెరువు మీద పడ్డాయి. చాలా సార్లు కూడా మొత్తం రైతులందరూ కూడా ఏకమయ్యి కోర్టులకు వెళ్ళి ఈరోజు స్టే తెచ్చి దాన్ని ఆపిన పరిస్థితి ఉంది. ఈ రోజు కొత్తగా గుడి పేరు చెప్పి గుడి అని చెప్పి గుడి నుంచి ముందుకి, గుడికి ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు, గుడి వరకు వదిలేశారు. గుడికి అక్కడక్కడ ఉంటే ఇక్కడ వరకు కూడా వదిలేసిన పరిస్థితి. కానీ ఈ రోజు అది కాకుండా ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలనే దురుద్దేశంతో ఇంకా ముందుకు పెంచుకుంటా వస్తారు. చెరువు మధ్యలో పిల్లర్లు వేసి ఉన్నారు, మీరు చూడండి. మొత్తం కూడా ఈ పిల్లర్లన్నీ వేసి ఇక్కడ బంగ్లాలు కట్టాలి, కళ్యాణ మండపం పేరుతో చెప్తారు. కట్టిన తర్వాత దాన్ని ఏమిటికైనా వినియోగించుకునే అవకాశం ఉంది కాబట్టి మొత్తం చెరువు మునగడిది, దీన్ని అడ్డుకోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తా ఉంటే మేము మొత్తం కూడా ఆక్రమణని తీసేస్తున్నాము. మొత్తం కూడా ఇది చెరువు సుమారు యాభై ఎకరాలు ఉంది. ఈరోజు ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు, ఇక్కడ చూశారు. చూసి ఇది మా పరిమితి కాదు, ఇది మొత్తం కూడా రూరల్ అని చెప్పి ఆయన వెళ్ళిపోయే పరిస్థితి వెళ్ళిపోయారు ఆయన చెప్పేసి. ఇప్పుడు దొనుతా తీస్తా ఉంటే కొంతమంది వచ్చి ఆపండి ఆపండి. ఎందుకు ఆపాలి? ఆక్రమించేది ఎవరిని అడిగి ఆక్రమించారు? మేమెవరు దేవుడి సొత్తుకు రాలేదు ఇక్కడ. చెరువు ఇది పది మందికి ఉపయోగపడేది. మీరు ఏదైతే గుడి పది మందికి అంటున్నారో ఈ చెరువు కూడా పది మందికే. ఇక్కడ ఎవరు సొంతానికి ఆక్రమించుకోవడానికో లేదా ఇంకోటి చేయడానికో కాదు. ఇక్కడ ప్రజలు రేణిగుంట వరకు కూడా ఈ నీళ్లు ఉండడం వల్ల ఈరోజు మొత్తం కూడా సుభిక్షంగా ఉంది, నీళ్ల కొరత లేకుండా. ఈ చెరువు అనేది ఆక్రమణకు గురి అయితే క్రమంగా మళ్ళీ ఎవరికి కూడా తాగేదానికి నీళ్లు అనేది ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని రైతు సంఘంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అధికారుల చుట్టూ తిరిగిన ఇప్పుడు ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, అందరికీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అందరికీ ఇచ్చాం. ఏ రాజకీయ నాయకులు ఆపుతున్నారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చెరువుల ఆక్రమణ. నిన్నటికి నిన్న ఓటేరు చెరువు కాళహస్తి నుంచి వచ్చి ఎస్సీవీ నాయుడు గారు ఆక్రమించారు. ఈ రోజు ఈ చెరువు ఆక్రమిస్తున్నారు గుడికి అని. వాస్తవానికి గుడికి ఎవ్వరూ అభ్యంతర పెట్టలేదు. గుడి కట్టుకున్నారు, గుడికి పూజలు జరుగుతూ ఉంది, గుడికి కావాల్సిన స్థలం ఉంది. అటు నుంచి ఇటు రావాల్సిన అవసరం ఏమి? మీరు అంటున్నారు గుడికి చెడ్డ చేస్తే నాశనం అయిపోతారు. నేను ఎవరు నాశనం అవుతారు? పది మంది కోసం ఇచ్చేస్తున్నాం. ఎవరు ఇక్కడ సొంతంగా సొంతంగా దోచుకొని పోయేదానికి ఎవరు చేయలేదు. ఇది చాలా అన్యాయము. మేము చెప్తున్నాము, ఏ రాజకీయం ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, చెరువులు ఆక్రమించమని చెప్పి మీ సీఎం గారు ఏమైనా చెప్పారా అని చెప్పి. కాబట్టి వెంటనే ఎవరైనా సరే దీంట్లోకి జోక్యం చేసుకోవద్దు. ఇది రైతుల కోసం మేము మాట్లాడుతున్నాము. రైతులకు భూములు ఉన్నాయి, అదేవిధంగా మామూలు జనానికి కూడా నీళ్ళ సౌకర్యం ఇదే కాబట్టి పక్షి తాగేదానికి గుక్క నీళ్లు లేవు. ఈ రోజు ఇక్కడ ఆవులు వస్తాయి, ఏనుగులు వస్తాయి, మేకలు వస్తాయి, అన్ని నీళ్లు తాగుతాయి. పశు పక్షాదులకు అందరికీ నీ అన్నిటికీ నీళ్లు ఉంది. ఇలాంటి నీ చెరువుని ఈరోజు ఆక్రమణ చేయడం అనేది చాలా దుర్మార్గం. వాళ్ళు బాగుపడరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు?
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు పని ఆపాల్సిన అవసరం లేదు, మీరేం ఆక్రమించడం లేదు, తొలగిస్తున్నారు కాబట్టి మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి చెప్పేసి వెళ్ళారు.
ఆపమని ఆపొద్దని చెప్పారు కదా, కంటిన్యూ.
దీన్ని మాత్రం ఆపే క్వశ్చనే లేదు. ఎవరైనా రాజకీయ నాయకులకు ఆపితే ఖచ్చితంగా మేము దీన్ని పైదాకా తీసుకెళ్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
వంద సంవత్సరాల చరిత్ర మా ఊరిది. అట్లే ఈ చెరువు గురించి ఎత్తుకుంటే చెరువు దాదాపు యాభై ఎకరా యాభై తొమ్మిది ఎకరాలు టోటల్గా, దాంట్లో వచ్చి నలభై ఎకరాలు వచ్చి చెరువు, తర్వాత చెరువు మునగడు వచ్చి పది ఎకరాల చిల్లర టోటల్గా. దీన్ని ఏం చేస్తున్నారంటే కొంతమంది ఇక భూ కబ్జా నాయకులు కొంతమంది ఏం చేస్తున్నారంటే చెరువుని పోయిన సంవత్సరం కూడా ఒక అతను ఆ చెరువుని పూర్తి చేశాడు. అతన్ని పోయి మేము అడ్డుకుంటే మా ఆయన మా మీద కేసులు పెట్టాడు. అప్పుడు అధికారులు కూడా ఎవరు పట్టించుకోలేదు. తర్వాత దాదాపు ఇది దాదాపు నా ఐదేళ్ళు జరుగుతుంది.
ఇది ఎన్నేళ్ళుగా జరుగుతోంది?
అధికారులు కూడా ఎవరు పట్టించుకోలేదు. తర్వాత ఏం చేశామంటే ఇంకా హైకోర్టుకు పోయినాము. హైకోర్టుకు పోయినాక అది నిలిచింది నిలిచింది. తర్వాత ఇంకా ఇంకెవరు రారులే అని అనుకునే సమయంలో మళ్ళీ తర్వాత చెరువు పక్కనే ఒక విలేజ్ ఉంది, లక్ష్మీనగర్ అనేసి. వాళ్ళు ఏమంటే ఒక ముప్పై సెంట్లు గుడి కావాలని గుడికి కావాలని కట్టుకున్నారు. సరే గమనైనాము. మళ్ళీ ఇప్పుడు ఏం చేశారంటే కళ్యాణ మండపం కట్టాలనేసి వాళ్ళు దాదాపు ఒక నలభై సెంట్లు చేసేసారు, మట్టి మట్టి పోయేశారు.
ఆల్రెడీ ఆక్రమించినారు.
పోసి మేము గ్రామస్తులు వచ్చి అడిగితే వాళ్ళు మట్టి ఎత్తేస్తామన్నారు. కానీ వాళ్ళు మట్టి ఎత్తలేదు. తర్వాత ఒక నెల చూసాము, వాళ్ళు ఎత్తలా. తర్వాత కలెక్టర్ ఆఫీస్లో పోయేసి అర్జీ ఇచ్చాము. వాళ్ళు ఏమంటే ఎంఆర్ఓని కలవమన్నారు. ఎంఆర్ఓని పోయి కలిస్తే ఇది నాకు సంబంధం లేదు, చెరువులు ఐడిటి కదా
ఇరిగేషన్.
వాళ్ళని కలవమని చెప్పారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పారు
కలవమన్నారు. వాళ్ళని కలిస్తే వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా నేను వచ్చి దాన్ని ఎత్తిచ్చేస్తాను, మట్టి ఎత్తిచ్చేస్తానని చెప్పాడు. ఎప్పుడు వస్తాను సార్? నేను వారంలో వారంలో వస్తాను, అక్కడ మీటింగ్లో ఇక్కడ మీటింగ్లో ఉన్నాను అన్నాడు. వారం చూసాము. తర్వాత ఆయన పట్టించుకోలేదు.
ఎర్రమరెడ్డిపాలెం చెరువు దగ్గర ఉన్నాము.
నేను కూడా ఒకసారి ఫోన్ చేశాను.
చెరువు గత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆక్రమిస్తా ఉన్నారు.
ఫోన్ చేస్తే కూడా వచ్చి ఎత్తిచ్చేస్తామన్నాడు, కానీ ఎత్తలేదు. ఆయన చెప్పి కూడా ఒక నెల రోజులు వెయిట్ చేశాము.
అదేవిధంగా ఇండ్లు కట్టుకున్నారు. ఇండ్లు కట్టుకున్న ఎక్కడికక్కడ వదిలేశారు.
కానీ ఇంకెవరు అధికారులు పట్టించుకోలేదని మేమే గ్రామస్తులు అంతా కొద్దిగా డబ్బులు వేసుకొని డబ్బులు వేసుకొని ఇంటి కింద వేసుకొనేసి దీన్ని ఎత్తిస్తున్నాము.
ఈ రోజు ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలని చెప్పి మొత్తం పిల్లర్లు వేసి నడి చెరువులో పిల్లర్లు వేసి కూడా మొత్తం కూడా ఏర్పాటు చేసే పరిస్థితి.
ఇప్పటికన్నా ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని మా చెరువుని కాపాడాలనేసి మేము ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
రాత్రికి రాత్రి మట్టి తోలి మీ దగ్గర పత్రాలు ఉంటే పగలు చేయాలి. అర్ధరాత్రి వచ్చి దొంగల్లాగా తోలడం ఏంది?
సార్. ఇందులో ప్రాబ్లం ఏమనంటే మెయిన్ ప్రాబ్లం ఇందులో ప్రాబ్లం ఎర్రమరెడ్డిపాలెం గ్రామ చెరువుని రేణిగుంట మండలానికి సంబంధించింది కొంత భూమి ఉంది, తిరుచానూరు గ్రామ లెక్కలో కొంత భూమి ఉంది.
ఇదే మాదిరి ఎస్సీబీ నాయుడు కూడా ఓటేరు చెరువుని మొత్తంగా కబ్జా చేసి రాత్రికి రాత్రే టిప్పర్లు వంద టిప్పర్లు అక్కడ మట్టి తోలేసి దాదాపుగా కాలు భాగం చెరువుని పూడ్చేశారు. అక్కడ కూడా వ్యవసాయ భూములు ఎకరాలు ఎకరాలు పేదలు చిన్న చిన్న రైతులు అక్కడ వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు.
వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకొని యాభై రెండు ఎకరాలు ఉన్న చెరువుని ఇండియా కొంచెం యాభై యాభై రెండు ఎకరాలు ఉన్న చెరువుని ఇప్పుడు ఇరవై ఎనిమిది ఎకరాలకు చేశారు.
ఈ రోజు ఆ చెరువు వల్ల చుట్టుపక్కలంతా కూడా నీళ్లు సమృద్ధిగా దొరుకుతుంది. కూతవేటు దూరంలో అక్కడే ఒక ఎమ్మెల్యే గారి ఇల్లు ఉంది.
దొంగ పట్టాలు సృష్టించుకొని.
ఎమ్మెల్యే గారికి అక్కడ పూర్తి చేసి ఆక్రమించుకుంటా ఉండేది కనపడలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇది ఇప్పటి నుంచే కాదు, కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇది కొన్ని సంవత్సరాలుగా జరగడంలో కొంతమంది రెండు ఎకరాలు రాసుకున్నారు, కొంతమంది మూడు ఎకరాలు రాసుకున్నారు, కొంతమంది ఏడు ఎకరాలు రాసుకున్నారు.
అదే విధంగా అధికారులు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేది అదే దారి, ఎవరు కూడా పట్టించుకోవాలి. అక్కడ కూడా మేమే వెళ్ళాము, మేమే మాట్లాడాము.
ఇవన్నీ కాకుండా ఇప్పుడు లక్ష్మీనగర్ అని చెప్పి ఒక గ్రామం పడింది.
అదే విధంగా వామపక్షాలు మాత్రమే అక్కడ ఈ విధంగా చెరువులు ఆక్రమించడం అన్యాయము, భవిష్యత్ తరాలకు నీళ్లు లేకుండా పోతాయని చెప్పి మాట్లాడటం అనేది జరిగింది.
ఆ లక్ష్మీనగర్ గ్రామంలో ఇది తిరుచానూరు లెక్కదాకాలో ఉంది. ఈ లెక్కదాకాలో ఉండే భూమిని కూడా మొత్తం చెరువుని చెరువుని ఆక్రమించి ఇల్లు కూడా కట్టేస్తున్నారు.
ఈ రోజు ఇదే విధంగా కొర్ర కాలువలో కూడా వాటర్ ఫ్లో ఫ్లో కూడా ఆపేసి మొత్తం
ఇప్పుడు కొత్తగా సాయిబాబా గుడి కట్టారు. ఈ సాయిబాబా గుడిని ఇంకా ఎక్స్టెన్షన్ చేయడానికి
అన్నా అన్నా
ఆక్రమించి పట్టాలు కూడా సృష్టిస్తున్నారు.
ఇంకా చెరువుని పూడుస్తూనే ఉన్నారు.
కొత్తగా ఎవరు అట్లా సాయిబాబా ఫస్ట్ నుంచే ఉంది కదా.
అధికారులు అయితేనేమి, ఇక్కడ ఉండే ప్రభుత్వాలు అయితేనేమి.
ఫస్ట్ నుంచి ఆడుంది, యాడుందండి,
ఇప్పుడు ఓ, ఈ కాలనీ వాళ్ళు ఉంది కదా.
ఫస్ట్ నుంచి ఆడింది.
ఈ కాలనీ ఉన్నప్పుడు ఉంది కదా కాలనీ కాలనీ ఉన్నప్పుడే ఉంది కాలనీ ఉన్నప్పుడు
ఈ కాలనీ ఉన్నప్పుడు లేదు, ఈ కాలనీ ఫస్ట్ లో ఉన్నప్పుడు లేదు, కాలనీ ఫస్ట్ లో ఉన్నప్పుడు లేదండి, లేదు. నేను అరిచిన అరవకపోయినా మా గ్రామం బాధ మాకు తెలుస్తుందండి, మీకేం తెలుస్తుంది?
అరవద్దునా అరవద్దునా మేము
మోహన ఎవరండి? మోహన మాట్లాడు.
రండి, మీ కలర్ పెట్టే కలర్
మేము చేసుకొని పోవాలనే ఎందుకు ఆపాలా?
ఓ నిన్న మనం ఏం చేస్తున్నా మీరు చదవకుండా చెప్పండి. నిన్న మనం ఏం చేస్తాను మీరు చెప్పండి ఒకసారి.
ఏ నువ్వు చెప్పినప్పుడే నువ్వు చెప్పినప్పుడు పూర్తి చేయాలా? నువ్వు చెప్పినప్పుడు ఎత్తాలా?
నువ్వు చెప్పండి, చెప్పాలా? మీరు చేసినప్పుడు రావాలి. మీరు చేసినప్పుడు వచ్చారు, ఎవరు వచ్చారు?
చేసిన ఎందుకు రాలేదా? మరి ఎందుకు తోలినారు మళ్ళా వచ్చా?
ఈ వివాదం ఇక్కడికి ఆపాలని చెప్పేసి ఎంఆర్ఓ గారు ప్రయత్నం చేసినా స్థానిక లక్ష్మీపురం గుడి ధర్మకర్తల మండలి సంబంధించిన వారు ఖచ్చితంగా దీన్ని ఇప్పుడు పని ఆపేయండి అని చెప్పి చెప్పుకొస్తున్నారు. అయితే అంతకుముందే చెప్ప చేయకుండా మట్టి ఎట్ట తోలేస్తారని చెప్పేసి ఎంఆర్ఓ గారు ప్రశ్నించడం మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పటికే ఆ మట్టి తోలేసి ఒక ఎకరా స్థలంలో మట్టి తోలి లెవెల్ చేసి పిల్లర్స్ చేసి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఇక్కడికి ఆపండి, ఆ గ్రామస్తులు వాళ్ళ యొక్క భూమిని వాళ్ళు రక్షించుకొని అని చెప్పేసి ఆయన బయలుదేరి వెళ్ళిపోవడం మనం చూడొచ్చు. కాబట్టి ఈ పరిస్థితుల్లో భూమి ఆ రక్షణకు సంబంధించి, చెరువు రక్షణకు సంబంధించి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకొని గట్టిగా దీన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంటు వెంటనే స్పందించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.